సూపర్ స్టార్ మహేష్ బాబు, లెక్కల మాస్టర్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన చిత్రం వన్ నేనొక్కడినే. సైకలాజికల్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైనా టెక్నికల్గా మంచి మార్కులే కొట్టేసింది. ఖలేజా చిత్రంలాగే థియేటర్లో రిలీజ్ అయినప్పుడు పట్టించుకోని మహేష్ ఫ్యాన్స్ ఆ తర్వాత మంచి చిత్రమంటూ నెత్తిన పెట్టుకున్నారు. ఇక తన కెరీర్లో బెస్ట్ చిత్రంగా మహేష్ దీన్ని చెప్పగా, ఆయన తనపై పెట్టుకున్న నమ్మకాన్ని తాను నిలబెట్టుకోలేకపోయానని సుకుమార్ ఓ సందర్భంలో చెప్పారు. మళ్ళీ ఎప్పటికైనా మహేష్కి ఆయన రేంజ్ హిట్ ఇస్తానని చెప్పారాయన. అయితే ఈ చిత్రంలో mahesh babu రియల్ స్టంట్స్ చేశారట. ఈ విషయాన్ని సుకుమారే స్వయంగా చెప్పుకొచ్చారు. mahesh babu విలన్ గ్యాంగ్ నుంచి తప్పించుకొని బోటులో సముద్రంలోకి వెళ్లే సీన్లో ఆర్టిస్టులందరూ ప్రొఫెషనల్ స్విమ్మర్లు కాగా మహేష్ బాబుకు మాత్రం ఈత రాదట. అయితే మిగతా వారందరూ లైఫ్ జాకెట్లు వేసుకుని నటిస్తే మహేష్ మాత్రం అవేమీ వేసుకోకుండా నటించారట. ఓ ప్రొఫెషనల్ డ్రైవర్లా బోటు కూడా నడిపారట. mahesh babu సాహసం చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారట. బ్లాక్ బాస్టర్ సాధించాల్సిన ఈ సినిమా ఫ్లాప్ అయిందన్న బాధ తనను ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుందని సుకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వన్ నేనొక్కడినే చిత్రానికి రెండు వెర్షన్లు అనుకున్నారట సుకుమార్. హీరో ఒక మానసిక సమస్యతో బాధపడుతూ ఉండటం ఒక వెర్షన్ అయితే, అది నిజం కాకుండా డ్రామా ప్లే చేస్తున్నాడని మరో వెర్షన్ అనుకున్నారట. అయితే నేను ఎమోషనల్ సైడ్ తీసుకున్నా మొదటి వెర్షన్ చెప్పినప్పుడు నిర్మాత రామ్ ఆచంటకి బాగా నచ్చింది. అదే వెర్షన్ తీయని ఆయన చెప్పినా సినిమా తీసే టైంకి వెర్షన్ మారిపోయిందని చెప్పుకొచ్చారు సుకుమార్. నిడివి పెరిగిపోవడంతో చాలా సీన్లు కట్ చేయడంతో ప్రేక్షకులకి కథ సరిగ్గా అర్థం కాక సినిమా ఫ్లాప్ అయిందని సుకుమార్ చెప్పుకొచ్చారు.